సుగాలి ప్రీతి అనే అమ్మాయి టీనేజ్ బిడ్డ అత్యాచారానికి గురైపోయి చనిపోయింది మనమేం వరి అవకర్లా తన కర్మ డాక్టర్ సుధాకర్ అని ఆయన కరోనా మాస్క్ గురించి అడిగాడు కోపంగానే అడిగాడు తర్వాత నెమ్మదిగా అతని ఉద్యోగం నుంచి అతని పిచ్చోడి చేసి పిచ్చోడిగా మార్చి అతనికి కథనే చచ్చిపోయేలా చేశాడు మనకేం పర్లేదు అతను ఎట్లా పోయినా సరే ఒక అమర్నాథ్ లాంటి బిడ్డ వాళ్ళ అక్కని ఏమిస్తున్నారని చెప్పి అబ్బాయి గట్టిగా ప్రతిఘటిస్తే అబ్బాయిని చిరుగుతూరలేసి నిర్దాక్ష్యంగా కాల్ చేశారు ఎంత చేసింది వైసీపీ వాళ్ళు అది మనకేం పర్లేదు ఒక ఆడపిల్లల మీద రేపు జరిగితే ఏముంది ఒక రేపుకేనో రెండు రేపులకో ఎంత కూడా చేస్తారు ఇంటి మినిస్టర్ గారు అప్పుడు ఏమన్నా సరే అలాంటి రేపులు ఏం జరిగినా సరే మనకేం పర్లేదు వదిలేద్దాం ఒకరి ఇంటికి వెళ్ళి భని కట్టేసి ఆ భార్యని రేపు చేస్తే వాళ్ళు కావాలని చేయలేదు ఏదో ఆవేశంతో చేశారు అని చెప్పినటువంటి ఓ గారు మనం పట్టించుకోవద్దు వాళ్ళ కర్మకాళ్ళు వదిలేద్దాం ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి అనేక రకాల నష్టాలు జరుగుతున్నా సరే పట్టించుకోవద్దు వదిలేద్దాం సామాన్యుడు చిన్నవాడు పెద్దవాడు అని తేడా లేకుండా భూములు కబ్జాలకు గురైపోయి శర్వనాశనం అయిపోతుంటే మనం పట్టించుకోవద్దు వదిలేద్దాం అలాగే అక్రమంగా మైనింగ్లు జరుగుతా ప్రజలు సొమ్ము దోచేస్తున్నా సరే మనకేం పర్లేదు పట్టించుకో వదిలేద్దాం వ్యాపారస్తుల్ని ఇక్కడ వ్యాపారాలు చేయనివ్వకుండా ఇండస్ట్రియేషన్ రానివ్వకుండా తద్వారా యువతకు ఉపాధి లేకుండా సర్వనాశనం అయిపోయినా సరే మనకేం పర్లేదు పట్టించుకోకలేదు వాళ్ళ కర్మకారని వదిలేతాం డిఎస్సి టీచర్స్ కోర్సు గురించి వేల మంది పిల్లలు వైట్ చేస్తున్నారు వద్దు పట్టించుకోవద్దు వాళ్ళ కర్మకు వాళ్ళు వదిలేద్దాం ఎదురాని ధ్వంసం చేస్తున్నారు చెట్లు కొట్టేస్తున్నారు నేను ఎంత రూట్ ఆయన సీఎం గారు ఎంత సెట్ క్లిక్ చేయడానికి ఆ చెట్లను ఆధారపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కొబ్బరి చెట్లు లాంటివి వాళ్ళు పోయినా పర్లేదు వదిలేద్దాం రైతులు ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు మనకేం పర్లేదు వదిలేద్దాం భవన నిర్మాణ కార్మికులకి సరైన ఇసుక దొరకకపోగా వాళ్ళ పనులన్నీ అయిపోయి కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటారు మనకేం పనులు వదిలేద్దాం కౌలు రైతులు వాళ్ళకి సరైనటువంటి ఆదాయ మార్గం లేక నాశనం అయిపోతుంటే వాళ్ళు సూసైడ్ చేసుకుంటుంటే పర్లేదు వదిలేద్దాం వాళ్ళ సవాళ్ళు చావనిద్దాం కానీ కానీ సీఎం గారికి వాడు ఎవడో ఒక చిన్న రాయి వేస్తే మొత్తం దేశం దేశం ఏదైపోతున్నాం మనం నా రాష్ట్రం ఏదైపోతుంది అని భయపడిపోయి అయ్యొబో ఏమైపోతుంది మన సీఎం గారికి ఏమైపోయింది అనే భయంతో సింపుతో చూపించే వాళ్ళు మాత్రం అస్సలు క్షమించాలనిపించట్లేదు ఎంతమందికి ఎన్ని జరుగుతున్నా సరే మనం ఎవరు రియాక్ట్ అవ్వ సీఎంకి ఓ దెబ్బ తెలు అయ్యి బొబే ఏంటవుతుంది ఎన్నిసార్లు ఆడతారు డ్రామా ఎన్నిసార్లు ఆడతారు నాన్నపూరిత అన్నాడు పవన్ కళ్యాణ్ అన్న అది కరెక్ట్ నాన్నపూరి గారి అయిపోతుంది అతను అది నిజమో అబద్ధం కూడా తెలియట్లా పట్టుకోండి ఎవరు చేశారు పట్టుకోండి రాని బయటికి మీద కొడుక దాడి చేశాడు గెలవాలి ఎలక్షన్స్ లో అని చెప్పి అన్నారు కదా ఆ సీనియాన్ని కోరణి ఆ పట్టుకుని ఏం చేశారు ఎన్ని పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు మన అంటూ వాళ్ళు అందరికీ చాలా మందికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేశారు సింపతి తోటి గెలవాలని ట్రై చేయకండి ఎంత ఎక్కువ కాలం పనిచేయవ్ అటు మమతా బెనర్జీ ఇలా కొంతమంది ప్రయత్నించారు కొంతమంది వర్కౌట్ అయింది కొంతమంది వర్కౌట్ కాద సింపతి వద్దు మీ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఉన్నంతసేపు అన్ని సింపతి డ్రామాలతో మీరు ఇంతకాలం గెలుచుకుంటూ వచ్చారు జనాలకు కళ్ళు తెరిచారు మా జీవితాలకి నీ మీద సింపతి చూపించి మా జీవితాలు నాశనం చేసుకోలేవు ఖచ్చితంగా మీరు ఎన్ని సింపతిలు చూపించినా ఎన్ని డ్రామాలు ఆడినా మీ వైఎస్ఆర్ వైసీపీ ప్రభుత్వం మీ వాళ్ళు ఎంత గొంతుచించుకొని వచ్చినా వైసీపీ వాళ్ళు ప్రజలు రిలీజ్ అయ్యారు ఇప్పుడు దాన్ని నేను చెప్పిన లిస్ట్ ఉంది కదా ఆ లిస్టుకి సంబంధించి వాళ్ళ మీద సింపతి వాళ్ల మీద చూపిద్దాం ఆ అందరం మన తోటి మనిషి పడుతున్న బాధల మీద చూపిద్దాం వాళ్ళు పడుతున్న కష్టాల మీద చూపిద్దాం వీళ్ళ వైసీపీ అనేది బలైపోయినటువంటి ఎంతో మంది అమాయకులు అమాయకులు వాళ్ళు వాళ్ళ మీద చూపిద్దాం పేరు ముప్పై వేల మంది మహిళల మీద చూపిద్దాం సింపతి చిన్న దెబ్బ తగిలితే అచ్చిపోయి వద్దు డ్రాడడం అలాంటి డ్రామాలు నాకు చేయద్దు అవే చిన్న పశువురాజు కొట్టి సరిపోతుంది దయచేసి డ్రామాలకి ఎవరు పడకండి అఫ్ కోర్స్ ఎవరు పడలేదనుకోండి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి వైసీపీ వాళ్ళు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రేపు రాబోయేది జనసేన టీడీపీ బీజేపీ కూటమి మీరు ఏమైనా చేసుకుని వచ్చేది అదే మీకు మిగిలేది ఈ నాటకాలే వేసుకోని నాటకాలు అది సొంత బాబాయ్ని చచ్చిపోతే చంపేస్తే దారుణంగా ఒక కూతురు అధికార పోరాటం చేస్తుంటే అమ్మాయిని నాన్న మాట్లాడతారు బాబాయ్ చనిపోతే ఎటువంటి సింపితే లేదు తల్లిని చెల్లిని ఇంట్లోంచి బయటికి పంపిస్తే ఎటువంటి సింపితే లేదు చిన్న దెబ్బ తగిలితే ఇంత అప్పటికి రావాలి అప్పటివి నాటకాలు వాళ్ళు దెబ్బ తగితే ట్రీట్మెంట్ తీసుకోండి కొంపలే మనం ఫుల్ ప్రొటెక్షన్ ఉండదు మీకు ఎస్పీజీ జెడ్ క్యాటగిరీ సెక్యూరిటీ సీఎం సెక్యూరిటీ ఇంతమంది ఉన్నారు కదా కానీ లేదు చేశారు ఎంత చూసిన నాటకాలు అనిపించట్లా ఎంతో కాలం ఈ నాటకాలు సాగు ఈ నాటకాలతోటి అధికారం సంపాదించగలరు ప్రజలు రైలేజ్ అయ్యారు నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు నిజంగా చాలా స్ఫూర్తిని కలిగించాయి ఎస్ఆర్ పవన్ కళ్యాణ్ గారు చాలా మంది అసలు ఫస్ట్ అధికారి ఒక చగన్ మీద మీరు చెప్పితేవేంద ప్రేమతో చూపించలే ఎవరు భయంతో చూపిస్తారు ఆయన గట్టిగా జాగ్రత్తగా మెచ్చుకుంటే మాకు సేఫ్ అని రా ఏమీ లేదు ఓపెన్ అయ్యి మాట్లాడండి అందరు ఓపెన్ గా మాట్లాడి మీ అభిప్రాయం చెప్పండి అంతేగాని భయంతో ఎవరిని ఎత్తివే ఎక్కించుకోకండి జన సైనికులు వీర మహిళలు టీడీపీ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు అందరూ రియలైజ్ అయ్యారు ఈ నాటకం అని ప్రజలు కూడా రియలైజ్ అయ్యారు స్టాప్ ఆల్ యువర్ డ్రామాస్ థ్యాంక్ యూ జై జనసేన జై హింద్